ఈరోజు మీకు నేను కాకరకాయ పల్లీల కారం ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజైతే నేను కాకరకాయ కారం చేస్తున్నాను. ముందుగా కొన్ని కాకరకాయలు తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. కాకరకాయలన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్, సన్నగా మీడియం సైజులో. ఈ విధంగా ఉంటేనే ఆయిల్లో తొందరగా డీప్ ఫ్రై అవుతాయి. నేనైతే గింజలన్నీ చాలా గట్టిగా అయిపోయినాయని తీసేసుకున్నా. గట్టిగా లేకపోతే మీ ఇష్టం, ఉంచుకుంటే ఉంచుకోవచ్చు. నేనైతే స్కిప్ చేసేసాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి మిక్స్ చేసి పెట్టుకోవాలి. కాకరకాయ కారం చేసుకోవడానికి అయితే స్టవ్ వెలిగించుకున్నాను. ఆ తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి ఆరబెట్టుకున్న కాకరకాయలను అయితే కొన్ని కొన్నిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్లో అయితే బాగా వేగనీయాలి ఫ్రెండ్స్. కాకరకాయలని ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇదే విధముగా మిగిలిన కాకరకాయలన్నీ వేసి వేయించుకోవాలి. అన్నీ ఈ విధంగా అయిన తర్వాత తీసుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా పల్లీలు వేయించుకున్నాము. పల్లీలన్నీ ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల కారం తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఎల్లిపాయ కారమైనా వేసుకోవచ్చు, కాకపోతే నేను ఇక్కడ ఎల్లిపాయ వాడట్లేను. ఒక చెంచా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు ఆయిల్లో వేసి వేయించుకోవాలి. కరివేపాకు అంతా ఈ విధంగా వేగిన తర్వాత అంతా తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా ఆయిల్లో వేయించుకుంటున్నాను. వేయించిన కొత్తిమీరనైతే తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు నేను అదే ఆయిల్లో కొద్దిగా పప్పు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసి వేయించుకుంటున్నాను. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. కాకరకాయ కారానికైతే తాలింపు అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా ఎండుమిర్చి, ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. కారంలోనే ఎల్లిపాయ దంచి వేసుకోవచ్చు. కాకపోతే నేను కార్తీక మాసం అని వాడట్లేను. మీరు వేసుకుంటే వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ తాలింపుని ఈ కాకరకాయలలో వేసుకోవాలి. నేను వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలుపుకుంటున్నాను. చాలామంది మిక్సీకి పట్టుకుంటారు, కాకపోతే నేను మిక్సీకి పట్టుకోకుండానే చేస్తున్నాను. ఇంతేనండి, వేడి వేడి కాకరకాయ పల్లీల కారం రెడీ. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.